హాయ్, నమస్తే అండి. నేనైతే పొలం దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే పదకొండు గంటలకు కరెంట్ వస్తుంది. పొలం అయితే రెండు కాయలు పారాల్సింది, అందుకని పొలం దగ్గరికి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ నేను బట్టలు అయితే ఎత్తుకెళ్ళానండి. కొత్త చీరలు సాయిపోతాయని ఉతకొచ్చుకుందామని బండ దగ్గరికి వెళ్ళాను. అక్కడ బండ మీద ఇంకా ఐదు నిమిషాలు కరెంట్ ఉందండి రావడానికి. బండ మీద కూర్చొని ఉన్నాను. మాడిపండు అయితే చెట్ల నుంచి అలాగే పడింది. సరే వీడియో తీసుకుందామని వీడియో తీసుకున్నాను. చూడండి, ఇటు పక్క కూర్చో అంటే నా మీదే పడేది అది. నేను అటు సైడ్ కూర్చోన్నాను. పడింది కదా, పడిన పక్క బాగా కాయ నలిగింది, పక్క చీలింది కూడా. ఈ చెట్లో పండు అయితే చాలా బాగుంటుంది. బట్టలు అయితే ఉతికేసానండి. ఉతికేసి మామిడి పండు అయితే చెత్త అంతా ఉన్నింది కాబట్టి, కింద పడింది కాబట్టి మట్టి అంతా నేను మోటార్ వేసేప్పుడు శుభ్రంగా కడు కడుక్కున్నాను. రెండు పొలాలు పారే లోపల నేను బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఇంకా ఇంటికి వద్దామని బట్టలు అయితే బట్టలన్నీ వేసుకుంటున్నాను. మామిడిపండు కోసమే నేను వీడియో తీశాను. బట్టలు అయితే అన్నీ ఉతికేసు ఉతికేసుకున్నానండి. ఇంటికైతే బయలుదేరేస్తాను. మామిడిపండు అయితే ఇంకా సాయంత్రం మా వారు వస్తారు. మా వారికి చాలా ఇష్టం ఈ పండు అంటే. మామిడిపండు సోపు అన్నీ బుట్టలో పెట్టుకున్నానండి. సాయంత్రం మా వారు వచ్చారు. మామిడిపండు చూసి ఎక్కడిదన్నాడు. నేను అక్కడే కూర్చున్నాను. మామిడిపండు పడింది అన్నాడు. సరే రాత్రికి అన్నం తినేసినాక మా వారు చూసి ఇది కోసుకొని తిందామన్నాడు. చాలా బాగుంటుందండి. మీరు అనుకోవచ్చు మామిడిపళ్ళు విపరీతంగా ఉంటే మీరు దీని గురించి చెప్తున్నారని అనుకోవచ్చేమో, కానీ ఈ పండు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రుమానియా పండు, చాలా పెద్ద పండు చూడండి. కానీ మా మాకు ఎప్పుడు చెట్లు కాపు ఎక్కువ ఉండేది, అలాంటిది ఈసారి లేదు. కనీసం ఒక పది కాయలు కూడా కోసుకోలేదండి. యాదో కొనకొమ్మల్లో ఉండే పండు గాలికి పడింది నిన్న. ఇవి బాగా చిలకలు ఉడతలు పండు మాగే టయానికి కొట్టేస్తాయండి. ఈసారి లేదు కాబట్టి ఏవి కొట్టలేదు. మాగే పక్కానికి వచ్చింది కాబట్టి కింద పడింది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పండు. అందువల్ల నేను చెప్తున్నాను ఈ పండు గురించి. ఇది రుమానియా పండు. కోసేటప్పుడు స్మెల్ ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. చాలా తీయగా ఉంటుంది. అందులో చెట్లో మాగిన పండు తినడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మా వారికి చాలా ఇష్టం ఈ పండు అంటే. ఈ ఈ పండు కోస్తుంటే గుమ్మ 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 మంచి స్మెల్ వస్తుందండి. అలాగే రసాలు కారుతున్నాయి. మా వారికి చాలా ఇష్టం ఈ పండు. నేనైతే రెండే రెండు చీలికలే తిన్నాను, మిగతా అంతా మా వారే తిన్నారు. అయినా మాకు షుగర్ ఉంది, మేము మా చెట్లో పండు అయితే వదలము. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే కదండి మామిడి పండ్లు వచ్చేది. అందులో చెట్లో మాగిన పండు అంటే ఎవరికైతే ఇష్టం ఉండదు. చక్కెరలాగుంది, బాగుందని చెప్తున్నాడు.
నేను కూడా తీసుకున్నాను. నేను ఎక్కువగా తీపి తిన్ను, అలాంటిది నేను మా చెట్లో పండు అంటే తీసుకొని తింటానండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని ఇదే మాదిరిగా ఆదరించండి. బాయ్ అండి.